Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసరికి పైపింగ్ క్లాత్ని చాలా తక్కువ సమయంలో తక్కువ జాయింట్లతోటి ఈజీగా ఎక్కడ కూడా చిన్న ముక్క కూడా క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే నేను మీకు ఈరోజు చూపించబోతున్నానండి. చాలా తక్కువ క్లాత్ తోటి చేయొచ్చు, ఎక్కువ క్లాత్ తోటి చేయొచ్చు. అలాగే ఈ మెథడ్ అనేది ఇప్పటికిప్పుడు కొత్తగా కనిపెట్టింది అయితే ఏమీ కాదండి, ఇది ఎప్పటి నుంచో ఉన్న మెథడే ఇది. కాకపోతే ఏంటంటే రెగ్యులర్గా ఎక్కువ ఏది మనం పైపింగ్స్ చేసుకుంటాం దానికి ఒక బల్క్ లాగా క్లాత్ తెచ్చుకుని ఈ విధంగా తయారు చేసి పెట్టుకుంటాం అనమాట. ఇది కేవలం బొటెక్స్లో మాత్రమే వాడతారండి. ఇది మనం ఏంటంటే చిన్న చిన్నగా ఒక్కొక్క బ్లౌజ్కి చేసే వాళ్ళకైతే నాకు తెలిసి ఇది అవసరం ఉండదు. కొంచెం మీరు ఎక్కువగా ఏదైతే కలర్ ఎక్కువగా మీరు ప్రతిసారి పైపింగ్ చేస్తున్నారో అలాంటి దానికి ఇలా మీరు ముందుగానే క్లాత్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నట్లయితే పైపింగ్ చాలా తక్కువ సమయంలో చేసేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ క్లాత్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను 1.25 మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను. 1 మీటర్తో చేయొచ్చు, హాఫ్ మీటర్తో చేయొచ్చు, ఎంతటితోటైనా చేసుకోవచ్చు. అలాగే చాలా సన్నగా ఉన్న క్లాత్ తోటైనా సరే సేమ్ ఇదే మెథడ్లో చేసుకున్నట్లయితే మీకు చిన్న చిన్న పీసులు కట్ చేసుకుని జాయింట్లు చేసుకునే తలనొప్పి లేకుండా అయిపోతుంది అనమాట. మనం తీసుకున్న 1.5 మీటర్ క్లాత్ ఏదైతే ఫోల్డింగ్ మీద ఉంటుంది కదా, ఆ ఫోల్డింగ్ని అలాగే పెట్టేయండి. ఓకే, ఇలా మనం కొనుక్కున్నప్పుడు ఫోల్డింగ్ మీద ఉంటుంది కదా, ఆ ఫోల్డింగ్ని అలాగే ఉంచేసి నీట్గా సర్దుకోండి. హెచ్చు తగ్గులు అలా లేకుండా సర్దుకున్న తర్వాత ఈ క్లాత్కి పొడవును అలాగే ఉంచేసేయండి. ఈ అడ్డం ఏదైతే ఉందో ఈ అడ్డం ఒక వైపున మీరు ఈ ఫోల్డింగ్ పెట్టుకున్నాం కదా, దీన్ని ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఒక వైపున మాత్రమే స్టిచ్ చేసుకోవాలి, రెండో వైపున స్టిచ్ చేయకూడదు. చూడండి, మనము ఫోల్డ్ చేసుకున్నటువంటి క్లాత్ ఏదైతే ఉందో ఆ క్లాత్కి ఒక వైపున ఉన్నటువంటి ఓపెన్ని ఫోల్డింగ్ దగ్గర నుంచి జాయింట్ చేసుకుంటాం అనమాట ఫస్ట్. ఓకే, ఇలా ఈ కుట్టు అనేది మీరు గట్టి కుట్టు పెట్టుకుని కుట్టాలండి. ఎందుకంటే మీరు పీసులు కట్ చేసుకున్నప్పుడు మీరు బ్లౌజ్కి వేసుకోవడానికి పైపింగ్ రెడీ చేసుకునేటప్పుడు ఈ కుట్టు అనేది ఊడిపోకూడదు అనమాట. ఈ కుట్టు ఊడిపోయింది అనుకోండి మళ్ళీ మొదటికే మోసం, అంటే మళ్ళీ మనం కట్ చేసిన క్రాస్ పీసులన్నీ కూడా ఊడిపోతాయి అనమాట. మనకి తక్కువ జాయింట్స్ రావడం కోసం ఈ వీటినైతే అటాచ్ చేసుకుంటాం. రెండో చివరినైతే కుట్టకూడదండి, అలా వదిలేసేయండి. ఓకే, ఇప్పుడు మనం ఒకవైపుని ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకున్నాం కదా, ఈ ఓపెన్ మనకి ఇది ఎలా ఉంటుందంటే ఒక గొంగలి లాగా వస్తుంది. గొంగలి కాదండి, వర్షం పడినప్పుడు వేసుకుంటారు కదా గొంగడి, అలా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం కుట్టిన చివరిన ఒకవైపు ఫోల్డింగ్ దగ్గర ఇలా ఫింగర్ని పెట్టేసి రెండో ఎడ్జ్ని మనం ఏదైతే కుట్టు స్టార్టింగ్ కుట్టాం కదా దాన్ని ఇలా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ పెట్టండి. ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ పెట్టి ఇక్కడికి ఒక మార్క్ చేసుకోండి. ఏం లేదండి, ఈ మార్కింగ్ ఎందుకు చేస్తున్నామంటే మనం ఇక్కడ క్లాత్ని క్రాస్ పెట్టి కుడతామన్నమాట. మనకి ఎడ్జెస్ రెండు సమానంగా పెట్టి స్ట్రైట్ మీదే కుడతాము, కానీ కుట్టిన తర్వాత అది క్రాస్గా ఉండే షేప్లోకి మారుతుంది. మార్కింగ్ దగ్గర పట్టుకుని కింద వైపు లేయర్ క్లాత్ని సపరేట్ చేసేయండి. మనం ఏదైతే మార్క్ పెట్టుకున్నామో అదే క్లాత్ని ఇలా ఫోల్డ్ పెట్టుకుని స్ట్రైట్గా చివరి వరకు కుట్టుకుంటూ రావాలన్నమాట. అర్థమైంది కదా, చాలా ఈజీ అండి, ఏమీ లేదు. మనం ఇప్పుడు ట్రయాంగిల్ షేప్లో పెట్టుకున్నాం కదా క్లాత్ని, ఆ పెట్టినప్పుడు క్లాత్ మనకి క్రాస్గా అవుతుంది అనమాట. క్రాస్ అయిన దగ్గర నుంచి మనం కుడతాం అంతే, ఇంకేమీ లేదు.
చాలా ఈజీ అండి. ఇది ఇప్పటికిప్పుడు ఏం కొత్తగా కనిపెట్టిన టెక్నిక్ అయితే ఏమి కాదు, ఎప్పటి నుంచో ఉంది. కాకపోతే యూట్యూబ్లో అయితే ఈ వీడియో ఇప్పుడు బయటపడింది అనమాట. ఇది ఎక్కువ కూడా మనకి బొటెక్స్లోనే బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే బొటెక్స్లో రోజుకి ఒక 10, 20, 30, 40 బ్లౌజుల వరకు కూడా అయిపోతూ ఉంటాయి కాబట్టి స్టిచ్చింగ్ వాటికి ప్రతిసారి చిన్న చిన్న పీసులు జాయిన్ చేసుకోవాలంటే ఇంకా పైపింగ్కే సరిపోతుంది అనమాట. కాబట్టి ముందుగానే మనకి రెగ్యులర్గా ఏవైతే కలర్స్ పైపింగ్స్కి యూజ్ అవుతాయో ఆ కలర్ని మనం ముందుగానే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అసలు పని పైపింగ్ అంటూ సపరేట్గా కట్ చేసుకోవాలి అన్న అవసరమే ఉండదన్నమాట. ఓకే, ఇంతేనండి. ఫస్ట్ ఏమో అడ్డంగా కుట్టుకున్నాం కదా, తర్వాత ఈ విధంగా స్ట్రైట్గా కుట్టేసుకోవడమే. ఇప్పుడు మనం క్లాత్ని సెట్ చేసుకుందాం. ఈ సెట్ చేసుకోవడం కూడా పెద్ద పని ఏం కాదండి. మనం స్టార్టింగ్ ఏదైతే కుట్టామో చిన్న ఫోల్డ్ చేసి కుట్టాను చూడండి, స్టార్టింగ్ పాయింట్ని పట్టుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, ఇంకా క్లియర్గా చూపిస్తున్నాను ఇక్కడ నేను. మనము ఫస్ట్ కుట్టాం కదా, ఫస్ట్ ఫోల్డింగ్ మీద పెట్టి ఒక స్టిచ్ చేసుకున్నాను చూడండి. ఆ స్టార్టింగ్ పాయింట్ని పట్టుకుని మనం ఇలా అన్నామనుకోండి, మనకి నీట్గా క్లాత్ అనేది దానంతట అదే సెట్ అయిపోతుంది అనమాట. మనం ఏం కష్టపడక్కర్లేదు. మీరు మొత్తం ఫ్లోర్ పైన పెట్టుకుని పైన కొంచెం ట్యాప్ చేసినట్లుగానండి మీకు ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది అనమాట. ఓకే, నీట్గా చూడండి ఎలా వచ్చిందో. మనకి క్రాస్గా రెడీ అయిపోయింది మొత్తం పైపింగ్ క్లాత్ మనకి క్రాస్ రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఉంది కదా, ఈ మధ్యలోకి ఫోల్డ్ పెట్టేసుకోవాలి. ఫోల్డింగ్ ఎలా అయినా పెట్టొచ్చండి, మధ్యలోకే పెట్టాలి, మళ్ళీ ఇటు అటు పెట్టకూడదు. ఓకే, ఇలా పెట్టిన తర్వాత ఇంకా మనకి ఎన్ని ఫోల్డింగ్స్ కావాలంటే అన్ని ఫోల్డింగ్స్ ఫోల్డ్ పెట్టేసుకోవచ్చు. ఓకే, మళ్ళీ ఇటువైపు ఉన్న మడతని ఇలా ఫోల్డ్ పెట్టేసుకోండి. ఇలా మీకు ఎన్ని ఫోల్డింగ్స్ కావాలంటే అన్ని ఫోల్డింగ్స్ పెట్టుకోవచ్చు. కానీ ఏంటి అని అంటే ఇలా కూడా పెట్టొచ్చు. ఇలా ఎందుకంటే మీరు బాగా తక్కువగా క్లాత్ తీసుకున్నప్పుడు ఇటువైపు కూడా మడత పెట్టుకుంటే మీకు ఎక్కువ అంటే ఒకే కటింగ్లో టూ పీసెస్ వస్తాయి అన్నట్టు. ఓకే, లేదు మాకు ఎక్కువ ఒక 1.5 మీటరు 2 మీటర్ల క్లాత్తో మేము పైపింగ్ రెడీ చేసుకుంటున్నామంటే ఈ ఫోల్డింగ్ అవసరం లేదనమాట. ఓకే, ఎందుకంటే మీకు ఒక్క కటింగ్లోనే మీకు దగ్గర దగ్గర 3 మీటర్స్ వరకు వస్తుందండి. మనం తీసుకునే క్లాత్ క్వాంటిటీని బట్టి మనకి ఈ క్రాస్ పీస్ లెంత్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను తీసుకుంది 1.25 మీటర్ క్లాతే తీసుకున్నానండి. చూడండి, ఇప్పుడు ఇలా ఫోల్డ్ పెట్టేసుకున్నాం కదా, 3 మడతలు వేసేసుకున్న తర్వాత మీరు కటింగ్ కత్తెర మీరు ఎంతైతే కట్ చేయగలరో అన్ని లేయర్స్ మాత్రమే వేసుకోండి. ఎక్కువ లేయర్స్ వేసినా మళ్ళీ కట్ చేయాలంటే ప్రాబ్లం అయిపోతుంది అనమాట. చూడండి, అలా ఫోల్డ్ పెట్టుకున్న క్లాత్ని మనం ఇక్కడ నిలువుగా స్టిచ్ చేసుకుంటున్నాం. క్లాత్ అంతా క్రాస్లో ఉందో చూడండి, నిలువుగా స్టిచ్ చేసుకుంటున్నాం అనమాట. ఈ స్టిచ్ చేసుకునేటప్పుడు స్టార్టింగ్ రఫ్ చేయండి, అలాగే చివరిని కూడా రఫ్ చేసేయండి గట్టిగా. కుట్టు ఊడిపోకుండా ఉండాలి కదా. అంటే మనం ఒకసారి తయారు చేసుకున్నామంటే దగ్గర దగ్గరగా రెగ్యులర్గా కుట్టే వాళ్ళకైతే తొందరగానే అయిపోతుందండి. మీరు ఎప్పుడుకో కుట్టేవాళ్ళు, చాలా తక్కువ పైపింగ్ క్లాత్ వాడేవాళ్ళు అనుకోండి, మీకు ఇది దగ్గర దగ్గర 3-4 నెలల వరకు ఉంటుంది కాబట్టి కుట్టు అనేది గట్టిగా వేసుకోండి. ఓకే, ఇంతేనండి, మనకి ఇప్పుడు పైపింగ్ క్లాత్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదా, చూసారా ఎలా సాగుతుందో ఇది. ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకోవాలి. స్టార్టింగ్ మీరు ఫస్ట్ కట్ చేసుకునేటప్పుడు ఎటువైపు నుంచి అయినా కట్ చేసుకోవచ్చు, అటు ఇటు అనేమి లేదు, ఒకవైపు నుంచి మాత్రమే కట్ చేసుకోండి. ఈ ఎడ్జ్ ఉంటుంది కదా, ఇక్కడ మనకి మొత్తం లేయర్స్ అన్ని ఈవెన్గా రావడం కోసం హెచ్చు తగ్గులు లేకుండా ఫస్ట్ ఒక కటింగ్ అయితే చేసేసుకోండి, సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు మీరు పైపింగ్ ఎంత వెడల్పుతో చేయాలంటే 1 ఇంచా 1.5 దానిని బట్టి మీరు స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకుని కట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే స్కేల్ మందంతో తీసుకుంటాను. ఇలా సింపుల్గా ఈ 4-5 అంగుళాల కటింగ్లోనే మీకు 2-3 మీటర్ల పైపింగ్ క్లాత్ అనేది రెడీ అవుతుందండి. ఇంకా జాయింట్స్ చేయాల్సిన పని లేదు, ఎందుకంటే ఇందాక మనం స్ట్రైట్గా జాయింట్ చేసాం చూడండి, ఆ జాయింటే మొత్తం అన్నిటినీ కూడా జాయింట్ అయిపోయి ఉంటాయి అన్నమాట. ఆ జాయింట్ తోటి ఇక్కడ మీరు చూడొచ్చు, నేను తీసుకుంది 1.25 మీటర్ క్లాతే తీసుకున్నానండి. చూసారా ఎంత ఫుల్ క్రాస్ తోటి మనకు వచ్చేసిందో. మనం ఏదైతే ఫస్ట్ ట్రయాంగిల్ షేప్లో క్లాత్ని ఫోల్డ్ పెట్టామో అక్కడి నుంచి కుట్టాం కదా, అది క్రాస్ పెట్టడం అనమాట. చూడండి, చక్కగా ఒక్కొక్క జాయింట్ చేసుకునే పని లేకుండా చక్కగా మీకు ఒకేసారి ఒక బ్లౌజ్కి సరిపడా పీస్ అయితే వస్తుంది. మీరు 1.5 మీటర్ల క్లాత్ తోటి పైపింగ్ రెడీ చేసుకున్నట్లయితే మీకు ఒక్క పీస్లో ఒక బ్లౌజ్కి సరిపడా పైపింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఇలా మీకు ఎన్ని లేయర్స్ కావాలో అన్ని లేయర్స్ నీట్గా కట్ చేసేసుకుని జాగ్రత్తగా ఒక కవర్లో పెట్టేసుకున్నారనుకోండి, మీరు ఎన్ని తయారు చేసుకున్నారో అన్ని కూడా మీకు ఎప్పుడు కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఏంటంటే రెగ్యులర్గా ఇంట్లో కుట్టుకునే వాళ్ళకైతే ఒకేసారి ఎక్కువ ఎక్కువ క్లాతులు మీటర్లలో తెచ్చుకుని కుట్టుకోవాలంటే అవ్వదు, ఎందుకంటే తెచ్చుకున్న వేస్ట్ కాబట్టి తక్కువ క్లాత్తో ఎలా చేసుకోవాలి అనేది కూడా నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్న క్లాత్ వచ్చేసి 10.5 ఇంచులు మాత్రమే వెడల్పు ఉంది. అలాగే లెంత్ వచ్చేసి మన ఇష్టం అండి, లెంత్ ఎంతైనా ఉండొచ్చు. ఇప్పుడు ఈ 10.5 ఇంచుల క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఓకే, నిలువుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎడ్జ్ని మనం కుట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు చిన్న చిన్న క్లాత్లు అనుకోండి, మనం చిన్న చిన్న ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని జాయింట్ చేసుకోవాలంటే కష్టం కదా, కట్ చేసుకోవాలన్నా విసుగ్గా ఉంటుంది, వాటిని జాయింట్ చేయాలన్నా విసుగ్గా ఉంటుంది. కాబట్టి ఇలా కుట్టేసుకోవచ్చు. చూసారా, చిన్న గొంగడిలాగా వచ్చిందనమాట. ఓకే, ఇప్పుడు ఈ క్లాత్ని నీట్గా మనం ఇలా సర్దుకున్న తర్వాత మనం ఏదైతే కుట్టామో ఈ కార్నర్ దగ్గర ఇలా మన ఫింగర్ నుంచి ఇలా ట్రయాంగిల్ షేప్లో రెండొక ఎడ్జ్ని ఇలా పెట్టుకోవాలి. రెండవ ఎడ్జ్ని ఇక్కడికి ఒక మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసుకోకపోతే మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అయిపోతారండి. మార్క్ పెట్టేసుకుని కింది వైపు లేయర్ని తీసేసేయండి. ఓకే, ఇలా తీసిన తర్వాత ఈ మార్క్ ఏదైతే పెట్టుకున్నామో ఈ మార్కింగ్ దగ్గర కరెక్ట్గా ఇలా ఫోల్డ్ పెట్టుకున్నట్లయితే మీకు క్లాత్ అనేది ఆటోమేటిక్గా క్రాస్ తిరిగిపోతుంది అనమాట ఈ స్టిచ్ చేసుకోవడం వల్ల. ఇలా స్ట్రైట్గా ఇంకా చివరి వరకు మనకి క్లాత్ ఎంతవరకు ఉందో అంతవరకు కుట్టేసుకోవడమే.
ఇలా కుట్టుకున్న దాంట్లో మనం ఒక 2 పీసులు కట్ చేసుకుంటే మనకి బ్లౌజ్కి సరిపోతుందండి. ఎక్కువ ఎక్కువ జాయింట్లు చేసుకోకూడదు. ఆ రెండింటిని మనం జాయింట్ చేసుకుంటే ఒక బ్లౌజ్కి అయితే వచ్చేస్తుంది అనమాట. తక్కువ క్లాత్ ఉన్నా ఇలా చేయొచ్చు. ఎందుకంటే తక్కువ బ్లౌజులు కుట్టేవాళ్ళు 3-4 మీటర్లు అలా తెచ్చుకుని ఒకేసారి సెట్ చేసుకోవడం కన్నా కూడా ఒక 4-5 కలర్లు ఒక హాఫ్ మీటర్ అలా తెచ్చేసుకుని ఈ విధంగా మీరు కుట్టుకున్నట్లయితే సరిపోతుంది అనమాట. బొటెక్స్లు అంటే ఎక్కువ ఎక్కువ బ్లౌజులు ఒక 30-40 బ్లౌజులు కూడా పర్ డే అవుతాయి కాబట్టి ఖచ్చితంగా తయారు చేసుకోవాలండి. ఎందుకంటే ప్రతిసారి ఒక్కొక్క పీస్ని కట్ చేయలేం కాబట్టి 4-5 colour, light gold, dark gold, copper అని ఇలా మొత్తం రకరకాల కలర్స్ ఏమేం కావాలో ఆ కలర్స్ అన్నీ కూడా ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటాం అనమాట. ఓకే, ఈ విధంగా కుట్టేసాం కదండి, మీకు ఆటోమేటిక్గా క్లాత్ ఇంకా క్రాస్ అయిపోయి ఉంటుంది. చూసారా, ఇలా రివర్స్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా మీరు ఏమి వెతకాల్సిన పని ఏమీ లేదు, క్లాత్ని కన్ఫ్యూజే ఏమి ఉండదు. చూడండి ఇలా జస్ట్ ఓకే, చూడండి నీట్గా ఈ విధంగా సెట్ చేసుకోండి. క్లాత్ని క్రాస్గా వచ్చేసిందండి మనకి, ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు అనేటివే లేవు, అసలు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఒక 2-3 సార్లు ట్యాప్ చేయండి. ఇది పట్టు క్లాత్ కాబట్టి ఉగ్గులుగ్గులుగా ఉందన్నమాట. ఇలా ఇలా మనం ఎన్ని ఫోల్డింగ్స్ అయినా చేసుకోవచ్చండి. ఇలాగే చెయ్యాలి అని ఏమీ లేదు, మనం కుట్టిన దాన్ని ఎన్ని ఫోల్డింగ్స్ అయినా చేసుకోవచ్చు. ఇలా ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు నిలువుగా ఒక స్టిచ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కుట్టిన ఈ 10.5 ఇంచుల వెడల్పు క్లాత్ ఏదైతే ఉందో అది ఒక 70 పాయింట్స్ పొడవుతోటి ఉంటుందండి. ఇది మనకి దగ్గర దగ్గర ఒక 3-4 బ్లౌజులకి అయితే వచ్చేస్తుంది అనమాట ఈ పైపింగ్. ఇలా కుట్టుకున్న తర్వాత ఒకవైపు ఎడ్జ్ని మనం కట్ చేసుకోవాలి ఇందాక చూపించిన విధంగానే. ఇలా మనకి క్లాత్ మిగిలినప్పుడు కూడా చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడైనా యూజ్ అవుతుంది అనుకున్నప్పుడు చక్కగా ఓ పీస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదేంటంటే మనం పైపింగ్కే కాదండి, ఇంకా మనము బ్యాక్ డోరీస్ వేసుకుంటాం కదా బ్లౌజెస్కి, లెహంగా డోరీస్కి, దేనికైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే డోరీస్ కూడా క్రాస్ పీసే కుట్టుకుంటాం కాబట్టి సేమ్ ఇదే పీస్ని మనం నెక్కి పైపింగ్ ఏదైతే చేసుకుంటామో అదే పీస్ని డోరీగా కూడా వాడుకోవచ్చు అనమాట. ఓకే, నేను మీకు ఈ పీస్ని ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అనేది మాత్రమే చూపించానండి. పైపింగ్ ఎలా తయారు చేసుకోవాలి అనేది మనకి రెగ్యులర్గా తెలిసిందే కాబట్టి పైపింగ్ తయారు చేయడం అయితే నేను చూపించలేదు. ఇది చిన్న పీస్ కాబట్టి జాయింట్లు ఎక్కువ ఉంటాయండి, మీరు ఇక్కడ గమనించండి. ఈ చిన్న ముక్క కూడా వేస్ట్ అవ్వకుండా మనకి క్లాత్లో యాడ్ అయిపోయింది చూడండి. ఇది మనకి మంచి బెనిఫిట్ అనమాట. కొంచెం కూడా క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఫుల్ క్రాస్లో మనకి పైపింగ్ క్లాత్ అనేది సెట్ చేసుకోవచ్చు. Okay friends, thanks for watching. Bye. Please do like and subscribe my channel. చూసారా, ఇలా రెడీ చేసుకోవాలి.